ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సైనికులు సురక్షితంగా ఉండాలని కాంక్షిస్తూ బీజేపీ Guntur తూర్పు నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ శనక్కేల ఉమాశంకర్ శుక్రవారం ప్రార్థనలు చేశారు. నగరం పాలెంలోని మస్తాన్ దర్గాతో పాటు చర్చిలో ఈ ప్రార్థనలు జరిగాయి. బీజేపీ సీనియర్ నాయకురాలు డాక్టర్ శనక్కేల అరుణ, బీజేపీ నాయకులు సురేష్ కుమార్ జైన్, పవన్ కుమార్, రామకృష్ణ, శ్రీనివాస్, సత్యనారాయణ, హైమావతి తదితరులు పాల్గొన్నారు.
Operation Sindoor two point zero ఇవాళ మొదలుపెట్టారు మన మోడీ గారు. మన మోడీ గారికి, అలానే అక్కడ యుద్ధంలో పాల్గొంటున్న మన సైనికులకి, బార్డర్లో ఉన్న మన ప్రజలకి, భారతీయులందరూ సురక్షితంగా విజయవంతంగా మనం ఈ యొక్క సంక్షోభం నుంచి, యుద్ధం నుంచి విజయవంతంగా మన భారతదేశం ముందుకు రావాలని, అలానే కుటిల ప్రయత్నం చేస్తున్న పాకిస్తాన్ ఉగ్రవాదులందరూ హతమవ్వాలని, ఏదైతే చిచ్చు పెట్టి మన భారతదేశంలో హిందువులకి, ముస్లింకి, క్రిస్టియన్కి చిచ్చు పెట్టాలనుకుంటున్నారో వాటిని తిప్పికొట్టి మనందరం ఒకటే నిరూపిస్తూ ఈరోజు గుడుల్లో, మసీదుల్లో, దర్గాల్లో, చర్చిల్లో అన్ని చోట్ల మన భారతీయుల యొక్క విజయం కోసం ఆకాంక్షిస్తూ పూజలు చేస్తున్నాము. మీ అందరి ఆశీర్వాదం ఉండాలా మన మోడీ గారికి, మన సైనికులకి, మన ప్రజలకి. కలిసికట్టుగా ఈ యొక్క ఈ ఈ యొక్క సంక్షోభ సమయాన్ని మనందరం కలిసికట్టుగా ఎదుర్కొని విజయవంతంగా బయటకు వద్దాం. భారత్ మాతాకి.
పెహల్గాంలో జరిగినటువంటి దుశ్చర్యతోటి ఉగ్రవాదులు సపోర్ట్ చేసినటువంటి పాకిస్తాన్ మీద మోడీ గారు చేసినటువంటి యుద్ధానికి సపోర్టుగా ఈ రోజున మేమందరం కూడా Guntur టూలోని డాక్టర్ ఉమాశంకర్ గారి వార్డులో భారతీయ జనతా పార్టీ Guntur వన్లోని తూర్పు నియోజకవర్గం Guntur కు తూర్పు నియోజకవర్గంలోని ఉమాశంకర్ గారి వార్డులోని మెంబర్ Guntur బీజేపీ పార్టీ మొత్తం కూడా ఈ రోజున ఉదయాన్నే వచ్చి మోడీ గారికి సపోర్టుగా, దేశానికి సపోర్టుగా, సైనికులకు సపోర్టుగా ఈ రోజున వారందరికీ విజయం చేకూరాలనేటువంటి ఆశయంతో ముందు వినాయకుడిని, తర్వాత సాంబశివుడిని, తర్వాత అమ్మవారిని దర్శించుకుని వారికి పూజలు అందించాము. చాలా భయంకరమైనటువంటి సిచ్యువేషన్ భారతదేశంలో జరుగుతూ ఉంది. ముష్కరులు డిస్క్రిమినేట్ చేసి హిందువులు ముస్లింలని సెపరేట్ చేసి చంపడం ఇంతవరకు హిస్టరీలో కూడా ఎక్కడ జరగలేదు. ఇటువంటి దుశ్చర్యని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ భగవంతుడు భారతదేశం ఎప్పుడు కూడా సర్వోజనో సుఖినో భవంతు అనేటువంటి దేశం ఇది. అందరికీ ఆశ్రయం ఇచ్చి అందరినీ ఆదరించి అందరినీ ప్రోత్సహించేటువంటి దేశంలో ఇటువంటి చిచ్చు పెట్టినటువంటి ఉగ్రవాదుల్ని తరిమి తరిమి కొట్టి దానికి సపోర్ట్ చేసిన పాకిస్తాన్ యొక్క కరెక్ట్గా వాడికి దెబ్బ కొట్టి వాళ్ళందరికీ బుద్ధి చెప్పే విధంగా మోడీ గారు చేస్తున్నటువంటి యుద్ధానికి మేమందరం కూడా ఈ Guntur వన్లో ఉమాశంకర్ గారి ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం మేము చేస్తున్నాం.